ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు మహాలయ పక్షాలు వచ్చాయి కాబట్టి పితృదోషములు ఏ రకంగా ఏర్పడతాయి, వాటిని ఏ ఏ పనులు చేయడం ద్వారా, అంటే మన జీవితంలో మనం చేసేటువంటి మన ప్రవర్తనలో అనుకోండి, మన బంధువర్గంలో అనుకోండి, అలాగే మనం చేసేటువంటి దానం అనుకోండి, మనం వెళ్ళాల్సిన క్షేత్రాలు అనుకోండి, ఇవన్నీ కూడా ఏమి చేస్తే మనకి ఆ పితృదోషం నుంచి బయటపడతాము అనేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి తెలుసుకుందాం. లగ్నం తెలియని వారు రాశితో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం, దాని ఇబ్బంది ఏం లేదు. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏమంటే మీరు లగ్నం అంటున్నారు, మరి రాశి చూసుకోవాలి లగ్నం చూసుకోవాలని. లగ్నం 2 గంటలకు ఒకసారి మారిపోతుంది కాబట్టి ఇంకా షార్ప్గా మన మీద పనిచేస్తుంది. రాశి 2.5 రోజులు ఉంటుంది ఒకే రాశి కాబట్టి దానికంటే లగ్నం బాగా పనిచేస్తుందని చెప్తుంటాను. అంతకుమించి మరొకటి ఏమీ లేదు, ఏమీ కన్ఫ్యూజ్ అవ్వకండి. లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసేసుకోండి, లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి. మనసే కదా మనకి కాబట్టి చూసుకోండి, తప్పేమీ లేదు. వృశ్చికం వారికి కనుక చూసుకుంటే వృశ్చిక లగ్నము వారికి పంచమాధిపతి మీనస్థానం అవుతుంది, గురువు అవుతాడు పంచమం. అంటే వృశ్చికం నుంచి లెక్క వేసుకుంటే వృశ్చికము, ధనస్సు, మకర, కుంభ, మీనం. అలాగే భాగ్యం అనేటువంటి చంద్రుడు. ఇప్పుడు చంద్రుడు చంద్రస్థానంలో నీచబడేటువంటి గ్రహం ఏమిటి? కుజుడు అవుతాడు. అలాంటప్పుడు మీరు క్షేత్రాలకు వెళ్తున్న పెద్ద ఎఫెక్ట్ రావట్లేదు ఏంటనే ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ కుజుడు ఒకవేళ నీచభంగ రాజయోగం జరుగుతుంది, అది వేరంటే. అంటే నీచభంగ రాజయోగం అంటే ఆ కుజుడు చంద్రుడితో కానీ గురువుతో కానీ కలిసి ఉన్నా, లేకపోతే ఇంకేదైనా ఒక శుభగ్రహంతో కొంతవరకు కలిసినా కొంతవరకు తగ్గుతుంది. అయితే ఇక్కడ ఈ భాగ్యాధిపతి అయినటువంటి చంద్రుడు కనుక మీకు ఎప్పుడైతే ఈ భాగ్యస్థానంలో పాపగ్రహం ఉందో, కుజుడు ముఖ్యంగా నీచబడ్డాడో, ఎక్కువగా మీరు కందులు దానంగా ఇస్తూ కాస్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్కంద ఆలయాలకు ఎక్కువగా వెళ్తుండాలి. లేదా ఏ గ్రహం నీచబడలేదండి, చంద్రుడు ఉన్నాడు బాగానే ఉంది అనుకుంటే కొంచెం అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం, అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా తెల్లటి వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం, లేనట్లయితే అక్కడ ఎవరైనా బ్రాహ్మణులు ఉంటే వాళ్ళకి తెల్లటి వస్త్రాలు ఇవ్వడం, అక్కడ ఉండే ఆ క్షేత్రంలో ఉండేటువంటి వారికి. మరియు బియ్యముతో కొంతమందికి అక్కడ బియ్యం కానీ అన్నం కానీ అన్నదానం ఎక్కువగా చేయడం చేస్తూ ఉంటే దేవతా అనుగ్రహం అనేటువంటిది ఆ రకంగా జరుగుతుంది. ఇక మీకు పితృదేవత సంబంధించినటువంటి దోష పరిహారం జరగాలి అంటే గనక మీకు పంచమ స్థానం గురువు అవుతాడు. వృశ్చికం నుంచి తీసుకుంటే ఆ గురువు అధిపతి గురువు. గురువు ఎప్పుడైనా సరే క్షేత్ర దర్శనాల ద్వారానే మీకు అది యాక్టివ్ అవుతుంది చెప్పాలంటే. కాకపోతే అక్కడ బుధుడు నీచపడతాడండి మీన రాశిలో. కాబట్టి పెసలు ఎక్కువగా దానంగా ఇస్తూ శనగలు పెసలు, పంచమాధిపతి పాడైతే ఎక్కువగా శనగలు ఇస్తుండాలి. పంచమంలో నీచగ్రహం ఉందంటే పెసలు ఇస్తుండాలి. అలా కాదండి, కొన్ని పాపగ్రహాలు ఉన్నాయి పంచమంలో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన దానము, వాటికి సంబంధించిన ఆ గ్రహానికి సంబంధించిన దీపారాధన, ఆ గ్రహ అధిష్టాన దేవతకు సంబంధించిన మంత్రము, ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పంచమ స్థానము, భాగ్యస్థానము పితృదోషాలకి కారకము. అదేవిధంగా రవి గనక పాడైతే అని చెప్పి చెప్పుకున్నాం. రవి పాడైనా ఒకటి, పంచమ స్థానం పాడైనా, పంచమాధిపతి పాడైనా, భాగ్యస్థానం పాడైనా, భాగ్యాధిపతి పాడైనా అది పితృదోషం కిందకు వస్తుంది. అయితే ఈ పితృదోషాల వల్ల మనకు కలిగేటువంటి ఎఫెక్ట్ ఏమిటి అంటే మనకి నెగటివ్ ఎనర్జీస్ తొందరగా కనెక్ట్ అవుతాయి, ఒక పట్టాన పోవు. అదే పితృదేవతల అనుగ్రహం ఉందనుకోండి, అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఇక్కడ పితృదేవత అనుగ్రహం కలగడానికి అసలు మనం నిత్యం చేయవలసినటువంటి ఏమిటి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే నిత్య తర్పణాలు అంటారు. అంటే పితృదేవతలకని, ఋషులకని, దేవతలకని మనం తర్పణాలు వదులుతూ ఉండాలి. ఆ యొక్క అలవాటు ఉన్నటువంటి వారు, అవి తెలుసుకొని చేసేటువంటి వారు ఖచ్చితంగా చేయాలి. తెలిసి చేయకపోతే మరింత దోషం. అది తెలియదు పాపం, అది వేరు. అది ఇంకో రకంగా అది మారి ఇంకో రకమైనటువంటి ఫలితాల్లో తీసుకెళ్తూ ఉంటుంది. అంటే వారు చేసేటువంటి కొన్ని కొన్ని ధార్మికమైన పనుల వల్ల కూడా ఆ రిజల్ట్ వచ్చేస్తుంటుంది. ఇవి ముఖ్యంగా చేయాలి. రెండవది అమావాస్య, అదేవిధంగా ఇటువంటి పితృపక్షములు అంటారు. ఇప్పుడు మనకు 15 రోజులు ఉంటాయి. ఈ పితృపక్షాల సమయంలో కూడా మీరు చక్కగా పితృదేవతల కోసమని స్వయం పాకం ఇవ్వడము. అంటే స్వయం పాకం అంటే ఏమిటి అని చాలా మందికి సందేహం కలుగుతుంది. బియ్యము, 2 రకాల కూరగాయలు, 2-3 రకాలు ఇవ్వచ్చు పర్లేదు. కూరగాయలు, ఉప్పు, పప్పు, అదేవిధంగా మిరపకాయలు, అలాగే 2-3 రకాల పప్పులు కూడా ఇవ్వచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ రకంగా చేయొచ్చు. అలాగే మీకు ఏదైనా పాపగ్రహం బాగా పీడింపబడుతున్న గ్రహాలు 2-3 ఉంటాయి ఒక్కోసారి ఒక్కొక్క లగ్నానికి. ఆ లగ్నానికి పాప అవుతారు, లేదా ఈ గ్రహాల చేత పీడింపబడుతూ పంచమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ, అంటే లగ్నం నుంచి 5వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ ఏదైనా పాపగ్రహం ఉంటే కూడా అది కూడా పితృదేవతా సంబంధంగా వస్తుంది. అయితే అది ఏ ఏ గ్రహాలకి ఎలా వస్తుందో కూడా చెప్తాను. రవి పాడైపోయి ఉన్నాడు పంచమంలో ఉదాహరణకి, ఎవరికి అవుతాడు? మిథున లగ్నానికి పంచమంలో రవి పాడవుతాడు. అలాంటప్పుడు నీచ స్థానం కాబట్టి అలాంటి వారికి సంతానం విషయంలో స్ట్రెస్, సంతానం మీద మిస్క్యారేజ్ అవ్వడం ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటుంది. తండ్రి మూలంగా ఇస్తూ ఉంటుంది. కాబట్టి రవి కనుక పాడైనట్లయితే పంచమంలో కానీ భాగ్యంలో కానీ అప్పుడు గోధుమలు ఇస్తూ ఉండాలి.
ఇలాంటి మా పితృపక్షాల్లోని అమావాస్యల్లోని స్వయం పాకంతో పాటు గుర్తుపెట్టుకోండి. అలాగే చంద్రుడు పాడైతే బియ్యం ఇస్తూ ఉండాలి. చంద్రుడు నీచంలో ఉన్నాడు, చంద్రుడు పాపగ్రహంతో కలిసి పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఉంటాయి. కుజుడు కనుక పాడయ్యాడు, ఇది కుజదోషం అనేది కాదు, గుర్తుపెట్టుకోండి. పితృదేవత సంబంధించినటువంటిది ఎలా వస్తుందంటే గొడవ, ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ, ఏదో ఒక యాక్సిడెంట్స్ రూపంలో మనం వెనకబడిపోవడం ఇలాంటివి ఇస్తూ ఉంటుంది కుజుడు పాడైతే. అందుకని కందులు ఇస్తూ ఉండాలి. గురువు పాడయ్యాడు, గురుదోషం వేరేగా ఉన్నప్పటికీ అది పితృస్థానాల్లో అయినప్పుడు ఏమవుతుంటుందంటే పర్టికులర్గా ఆ యొక్క శనగలు అంటారు, శనగలు మరియు పసుపు రంగు వస్త్రము. శుక్రుడు పాడయ్యాడు అనుకో ఉదాహరణకి మీ యొక్క జన్మజాతకంలో, మరి ఎలా ఇస్తుందండి పితృదోషం? శుక్రుడు స్త్రీకారకుడు కదా, అంటే వివాహం అవ్వకుండా చేసేటువంటి దాంట్లో దాని యొక్క పాత్ర ఉంటుంది శుక్రుడు అవ్వడం వల్ల. మరి శని అయితే వీళ్ళకి అనేకమైనటువంటి బాధలు ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకు అంటే శని ద్వారా వస్తూ ఉంటుంది. వాళ్ళు మీరు వాటి మీద అంటే పితృ సంబంధించిన కార్యక్రమాలు ఇవి ఉంటాయి కదా, వాటి మీద అశ్రద్ధ ఉండడం, అవి ఏం చేస్తాంలే, అవన్నీ ఎవరు చూసి వచ్చారులే, మనిషి పుట్టాడు అయిపోయింది, ఇంక మళ్ళీ వాళ్ళ పితృదేవతలు ఏమిటి అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని ఒక కలిపురుషుడు మనలో ప్రవేశపెట్టి అలాంటి ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. ఇక రాహు అనుకోండి, మినుములు దానంగా ఇస్తుండాలి. శని అయితే నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి. అలాగే కేతు అయితే ఉలవలు దానంగా ఇస్తూ ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పితృదేవతలు అనేటువంటి ఒక వ్యవస్థ ఉంది. ఆ యొక్క వ్యవస్థ ఎంత శ్రద్ధగా మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంత చక్కగా చేస్తారో, దేవతలు మనల్ని ఎలా కాపాడుతారో పితృదేవతలు కూడా అంతే కాపాడుతారండి. మన ఇంటికి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా చూసుకునేది వారు. కాబట్టి ఇంట్లో కూడా ఆ యొక్క పటాన్ని నైరుతికి రెండు భాగాలు చేయండి. నైరుతి ఎడంవైపు కుడివైపు, నైరుతి వైపు చూస్తూ ఆ కుడివైపు ఉండేటువంటి నైరుతి భాగంలో ఫోటో పెట్టాలి. అంటే ఒక ప్లానింగ్ తీసుకొని బ్రహ్మస్థానం నుంచి ఆ రకంగా చేయండి. అయితే చాలామంది కనిపించవచ్చు, ఏమండి మనం ఇండియాలో అంటే పితృదేవతలు పితృతర్పణాలు అవన్నీ చేస్తున్నాం, మరి వేరే వేరే కంట్రీస్లో కూడా ఇవేమీ వాళ్ళకి తెలియదు కదా, మరి వాళ్ళకి ఎలాగ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, వాళ్ళకి ఎలాగా సంతానం కలుగుతున్నారని సందేహం కలగవచ్చు. శాస్త్రం మనకి భగవంతుడు ఎలా క్రియేట్ చేశాడంటే నీ ధర్మాన్ని బట్టి కూడా నీకు అందిస్తూ ఉంటాడు, పూర్వజన్మ కర్మని బట్టి అందిస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరికో పాపం ఒక జీవికి అన్నం లేదు పెట్టాడు, లేకపోతే ఒక మనిషికి ఇబ్బంది పడుతున్నాడు, వాడు ఏదో సహాయపడ్డాడు ధార్మికంగా, ఎక్స్పెక్ట్ చేసి కాదు, బాగా అర్థం చేసుకోండి, ఎక్స్పెక్ట్ చేసి కాకుండా అయ్యో అని చెప్పి కరుణతో ఇది చేశాడు. అది కూడా పితృదేవతా కార్యక్రమాల్లో. ఎందుకంటే శాస్త్రంలో మీరు కనుక ఎండాకాలం వస్తుంది అనుకోండి, ఎండాకాలము మీరు చలివేంద్రాలు నిర్మించండి, ఆ చలివేంద్రంలో ఎవరెవరైతే వచ్చి దాహం తీర్చుకుంటారో అది కూడా పితృదోషాలు తొలగిస్తుందని ఉంది. అలాగే ఏమీ లేవు మన దగ్గర, రూపాయి కూడా లేదు, పితృతర్పణాలు చేయాలి, అసలు రూపాయి కూడా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. అప్పుడు శాస్త్రంలో ఏం చెప్తారంటే ఒక చెట్టుని, ఒక ముళ్ళున్న చెట్టుని కావలించుకొని, అంటే అదేదో మిమ్మల్ని కావాలని చేయమని కాదు, ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. అయ్యో నేను ఏమీ చేయలేకపోతున్నానని కంటి నీరు కార్చినా కూడా పితృదేవతలు అనుగ్రహిస్తారట. అయ్యో ఏం చేయలేకపోతున్నాం, బాధపడుతున్నాడు కానీ మేము మీకు అనుగ్రహిస్తామని. ఆ రకంగా ఏంటంటే చేయగలిగే శక్తి ఉన్నప్పుడు కాజిని నువ్వులు 5-10 రూపాయలు పెడితే వస్తుంది. ఇలా వదలండి కనీసం పితృదేవతల కోసం, ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చి తీరుతుంది. తద్వారా మీరు ఉద్ధరింపబడతారు, మీ వంశం కూడా ఉద్ధరింపబడుతుంది. శ్రీమాత్రే నమః.